హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. Today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, మీ పర్సన్ నెక్స్ట్ స్టెప్ ఏంటి, ఏం స్టెప్ తీసుకోబోతున్నారు, నెక్స్ట్ మీ విషయంలో యాక్షన్ తీసుకుంటారా లేదా, రీయూనియన్ గురించి చూద్దాం. సో ఇవి మీ ఫీలింగ్స్ మీ పర్సన్ గురించి, ఇవి మీ పర్సన్ ఫీలింగ్స్ మీ గురించి. సో ఇది అందరికీ వర్తిస్తుంది. Married, unmarried, extra relations, lovers అందరూ చూడొచ్చు. ఎవరైతే మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, ఎవరు సపరేషన్లో ఉన్నా, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా, మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకున్నా కూడా ఈ వీడియో చూడొచ్చండి. మీ పర్సన్ నేను 3 టైమ్స్ అనుకుని వీడియో చూడండి, ఓకేనా? యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్. మీ పర్సన్ మీ కనెక్షన్ని ఫీల్ అవుతున్నారు. కాకపోతే కొంతమందికి మీ పర్సన్ మీ నుంచి హెల్ప్ పొందారండి. మీరు మనీ పరంగా కూడా మీ పర్సన్కి హెల్ప్ చేశారు. మీ పర్సన్ ఏంటంటే వాళ్ళు రావాలనుకున్నప్పుడు వాళ్ళు ఏ రకంగా అయినా వస్తారు. వాళ్ళకి రావాలనిపించినప్పుడు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా వస్తారు. థర్డ్ పార్టీ అయినా, ఫ్యామిలీ అయినా, ఎలా ఎవరు ఎన్ని చెప్పినా కూడా వస్తారు. వన్స్ అగైన్ వాళ్ళకి భయం లాంటిది ఏదన్నా అనిపించింది అంటే వెంటనే వాళ్ళు సేఫ్గా ఉన్నారా లేదా అనేది చూసుకుంటారు. అంటే కొంచెం భయస్తులు సొసైటీ గురించి, వాళ్ళేమనుకుంటారు వీళ్ళేమనుకుంటారు అండ్ మీ పర్సన్ ఏమన్నా అంటే సొసైటీలో ఏమన్నా పేరున్న వ్యక్తో, ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇచ్చే వ్యక్తి, జాబ్ పరంగా ఏమన్నా ప్రాబ్లమ్స్ వస్తాయి, ఇంటి దగ్గర ప్రాబ్లమ్స్ వస్తాయి, ఇంట్లో తెలుస్తుంది, ఇలాంటివి ఆలోచించే పర్సన్ అయితే కొంతమంది ఏంటంటే మీ దగ్గరికి రావడానికి కొంచెం భయస్తులు అనమాట. సొసైటీ గురించి అట్లా, ఫ్యామిలీ గురించి, థర్డ్ పార్టీ గురించి అట్లా ఆలోచించే వ్యక్తి. బట్ వన్స్ అగైన్ వాళ్ళు రావాలనుకున్నప్పుడు మళ్ళీ ఎవరి గురించి వెంటనే ధైర్యం అనేది చేస్తారు. వాళ్ళకి మీ మీద ప్యూర్ లవ్ ఉంది అండ్ మనీ పరంగా కూడా మీ నుంచి హెల్ప్ పొందారు. ఇక్కడ కొంతమందిది, చాలా మందిది ఎక్స్ట్రా రిలేషన్స్ కనిపిస్తున్నాయి. ఇంకొంతమందిది ఏంటంటే మ్యారీడ్ వాళ్ళు మీ వైఫ్ కానీ మీ హస్బెండ్ కానీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండి ఉండొచ్చు. సో మీరు కాదని వేరే వాళ్ళ వైపు అట్రాక్ట్ అయ్యి వెళ్ళడము అలాంటివి మ్యారీడ్ వాళ్ళకి. ఎక్స్ట్రా రిలేషన్స్ అయితే ఆల్మోస్ట్ ఎక్స్ట్రాగానే ఆ రిలేషన్స్. అండ్ అన్మ్యారీడ్ వాళ్ళు అయితే మీ రిలేషన్లో ఎవరో ఏదో ఒక మ్యారేజ్కి మీ వాళ్ళ ఫ్యామిలీ ఒప్పుకోకపోవడం, సంథింగ్ కమిట్మెంట్ ఇవ్వకపోవడం లాంటివి. సో ఏ రిలేషన్ అయినా సరే మీ పర్సన్ ఏంటంటే సాడ్గానే కనిపిస్తున్నారు ఇక్కడ. బట్ న్యూ మీతో వాళ్ళకి రిలేషన్లోకి వెళ్ళాలనే ఉండిద్దండి, ముందు అడుగు వేయాలని, ఒక స్టెప్ తీసుకోవాలనే ఉంటుంది. బట్ తీసుకోవాలని ఉంటుంది కానీ వాళ్ళకున్న సిచ్యువేషన్స్ వల్ల వాళ్ళు మీకు కమిట్మెంట్ ఇవ్వలేకపోవచ్చు. బట్ ఎక్కడో కానీ మీతో ఉండాలి అనే ఆలోచన అయితే వాళ్ళకి ఉంది.
మ్యాక్సిమం కొంతమంది అయితే ఏదో రకంగా మిమ్మల్ని ఫ్యామిలీని, లేకపోతే మిమ్మల్ని థర్డ్ పార్టీని, మిమ్మల్ని సిచ్యువేషన్ని ఏదో ఒక రకంగా మేనేజ్ చేద్దాము అని కూడా అనుకుంటారు. ఎందుకంటే మిమ్మల్ని వదలడం వాళ్ళకి ఇష్టం లేదు. మీ కమిట్మెంట్ ఏదో రకంగా ఇవ్వటానికి వాళ్ళు ట్రై చేస్తారు. వాళ్ళ మనసులో మీకు రెస్పెక్ట్ ఇస్తున్నారు, మిమ్మల్ని ప్రేమిస్తున్నారు, మీ మీద ప్రేమ ఉంది. సో ఇక్కడ కొంతమంది ఇన్వాల్వ్మెంట్ వల్ల కూడా మీకు మీ పర్సన్కి గొడవలు అయి ఉంటాయి. మీ పర్సన్ విడిపోవడానికి వాళ్ళ ఫ్యామిలీ కానీ మీ ఫ్యామిలీ కానీ చాలామంది ఇన్వాల్వ్మెంట్ ఉండి ఉండొచ్చు. కొంతమంది ఇన్వాల్వ్మెంట్ చెప్పుడు మాటల వల్ల, గొడవల వల్ల మీ పర్సన్ మీకు దూరం అయి ఉండొచ్చు. బట్ మీ పర్సన్కి ఇంకా మీ మీద ప్రేమ అనేది ఉంది అండ్ మిమ్మల్ని వదులుకోవడం అనేది ఇష్టం లేదు. కాబట్టి సిచ్యువేషన్స్ అడ్డొచ్చినా కానీ డైరెక్ట్గా మీకు కమిట్మెంట్ ఇవ్వడమో లేకపోతే ఇండైరెక్ట్గా మీ కమిట్మెంట్ ఇవ్వడమో జరుగుతుంది. అంటే ఏదో రకంగా మీ పర్సన్ అంటే మీ పర్సన్కి మీరు కావాలి, వాళ్ళ ఫ్యామిలీ కావాలి, మీరు కావాలి, థర్డ్ పార్టీ కావాలి, మీరు కావాలి, వాళ్ళకున్న సిచ్యువేషన్స్ బ్యాలెన్స్ చేసుకోవాలి. ఎందుకంటే దేన్ని వదులుకోవడానికి ఈ పర్సన్ రెడీగా లేరు, సిచ్యువేషన్స్ కూడా రెడీగా లేవు. సో వాటి వల్ల ఏంటంటే ఈ పర్సన్ కొంత బ్యాలెన్స్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. సో కొంతమంది ఏంటంటే బ్యాలెన్స్ చేసుకోలేక మిమ్మల్నే సాక్రిఫైస్ చేశారు, మిమ్మల్నే వదులుకున్నారు. అంటే ఏంటి, ఇక్కడ వేరే ఫ్యామిలీ కోసం కొంతమంది మీకు మ్యారేజ్ అన్మ్యారీడ్ వాళ్ళైతే ఫ్యామిలీ కోసం మీ కమిట్మెంట్ ఇవ్వకుండా మా ఫ్యామిలీ ఒప్పుకోదని చెప్పి మిమ్మల్ని వదిలేసి వాళ్ళు చూపించిన వాళ్ళని పెళ్లి చేసుకోవడానికి రెడీగా ఉన్నారు. ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా మీ విషయం తెలిసిన తర్వాత గొడవలు పడ్డా లేకపోతే మీ మధ్య మిస్అండర్స్టాండింగ్ వచ్చినా వాళ్ళ సైడ్ వెళ్ళిపోయారు. అండ్ మ్యారీడ్ వాళ్ళు కూడా మీరు వైఫ్ అయి హస్బెండ్ అయినా సరే వేరే వాళ్ళకి అట్రాక్ట్ అయ్యి వెళ్ళిపోయారు. సో రీజన్ ఏదైనా సరే, మీరు ఏ రిలేషన్లో ఉన్నా సరే మీ పర్సన్ ఏంటంటే మీ హార్ట్ బ్రేక్ చేసి వెళ్ళిపోయారు. గొడవలై మాటలు అనుకున్నారు. అండ్ మీరు వాళ్ళని మాటలు ఉండొచ్చు, మీరు ఏదన్నా అంటే వాళ్ళు దానికి అట్ అయ్యారు. అండ్ మీరు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా లేకపోయినా ఉంటే ఇది సంగతి, లేకపోతే కనుక మీకు మీ పర్సన్కి మధ్య గొడవలు అయి ఉండాలి. ఆ గొడవల వల్ల మీరు కానీ మీ పర్సన్ కానీ హర్ట్ అవ్వడం వల్ల మీకు సపరేషన్ అనేది వచ్చింది. సో స్టక్ అనేది వచ్చింది. సో ఇక్కడ థర్డ్ పార్టీ మాత్రం చాలా బాగా కనిపిస్తుందండి. వన్స్ థర్డ్ పార్టీ అంటే కేవలం మనిషే కాదండి, డైరెక్ట్గా ఒక మనిషే వచ్చి గొడవలు పెడతారు కొంతమందికి, లేదా ఒక ఫ్యామిలీ థర్డ్ పార్టీ వేరే పర్సన్స్ వల్ల వస్తుంది, లేదా పర్సనే కాదు మీకు మీ పర్సన్కి మధ్య గొడవ తెచ్చిపెట్టే ఏ సిచ్యువేషన్ అయినా థర్డ్ పార్టీయే. ఓకేనా? అది మనీ అయినా, ట్రస్ట్ ఇష్యూస్ అయినా, ఏమైనా సరే. సో ఇంకా వెయిటింగ్, మేబీ మీ పర్సన్కి వెయిటింగ్ చేసి చేసి విసుగొచ్చి ఉండాలి. డెఫినెట్లీ మీ పర్సన్ సక్సెస్ కోరుకుంటున్నారు, రియలైజ్ అయ్యారు. డెఫినెట్లీ వాళ్ళ తప్పుంటే మిమ్మల్ని సారీ అడుగుతారు రాబోయే రోజుల్లో, లేదా మీ తప్పుంటే మిమ్మల్ని క్షమిస్తారు. ఏదో ఒక రకంగా బ్యాలెన్స్ చేసుకొని మీ రిలేషన్ని ముందుకు తీసుకెళ్తారండి. చెప్పాను కదా, ఈ పర్సన్కి మీ మీద ఫిజికల్గా ఇష్టం ఉంది అండ్ ఎమోషనల్గా మీరు కనెక్ట్ అయ్యారు, మిమ్మల్ని వదులుకోవడం ఇష్టం లేదు. అవసరమైతే డైరెక్ట్గా కమిట్మెంట్ ఇస్తారు, లేదా ఇండైరెక్ట్గా కమిట్మెంట్ ఇస్తారు. వాళ్ళు ఏ రిలేషన్లో ఉన్నా, వాళ్ళు ఎవరితో ఉన్నా మిమ్మల్ని మాత్రం వదిలిపెట్టరు, మళ్ళీ మీ దగ్గరికి తిరిగి వస్తారు. సో మీ ఫీలింగ్స్ చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి.
సో మీ పర్సన్ మీద మీకు ఫిజికల్ కనెక్షన్ ఉంది, మీ పర్సన్కి మీరు ఫిజికల్గా దగ్గర అయ్యారు. మీకు మీ పర్సన్కి మధ్య థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఎక్కువగా కనిపిస్తుంది. అది వేరే పర్సన్ అయినా అయి ఉండాలి, వేరే పర్సన్ గురించి మీరు గొడవలు పడతా అయినా అయి ఉండాలి, అండ్ ఫ్యామిలీ అయినా అయి ఉండాలి. మీ పర్సన్ ఏంటంటే చాలా ఎక్స్పెక్టేషన్స్ ప్రతిసారి పెంచుతూ ఉంటారు, బట్ అవేమి అవన్నీ గాల్లో కలిపేస్తూ ఉంటారు. అంటే మాటలు చెప్తారు, అవి చెయ్యరు. మీరేమో వాటి మీద నమ్మకం పెట్టుకొని బాధపడతారు. అండ్ ఇప్పుడు మిమ్మల్ని చాలా పాస్ట్లో మిమ్మల్ని అవాయిడ్ చేసి ఉంటారు, ఈ పర్సన్ ఇగ్నోర్ చేస్తున్నారు. అంటే కొంతమంది ఏంటంటే మీరు కాల్ చేసినా మిమ్మల్ని బ్లాక్ చేయడం, అవాయిడ్ చేయడం, ఇగ్నోర్ చేయడం, ఏ నెంబర్ నుంచి చేసినా బ్లాక్ చేయడం, కట్ చేయడం, మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ ఉండడం, మిమ్మల్ని తప్పించుకొని తిరగడం చేస్తున్నారు ఈ పర్సన్. బట్ మీరు చాలా హర్టింగ్కి గురవుతున్నారు. అండ్ ఇంకోటి ఏంటంటే మీ పర్సన్ని మీరు కొంతమంది బ్యాడ్ వేలో కూడా చూస్తున్నారు. అంటే మీ పర్సన్లో మీకు నచ్చట్లేదు కొన్ని విషయాలు, మీ పర్సన్ అబద్ధాలు చెప్పడం కానీ, లేకపోతే మిస్టేక్ చేయడం కానీ, మీ పర్సన్ని మీరు కొంచెం బ్యాడ్గా కూడా చూస్తున్నారు, బ్యాడ్ వేలో కూడా చూస్తున్నారు. బ్యాడ్ వేలో మీరు చూస్తున్నారంటే వాళ్ళు చేసి ఉండాలి అలా. సో అలా చేయబట్టే మీకు అలా వాళ్ళ మీద కొంచెం అలాంటి ఒపీనియన్ అనేది మీ పర్సన్ మీద మీకు ఉంది. అండ్ మీ పర్సన్ కూడా ఒక్కోసారి మిమ్మల్ని అపార్థం చేసుకొని ఉండొచ్చు. ఏదైనా అండి మీరు కూడా ఈ రిలేషన్లో ఇంకా ఉండాలనుకుంటున్నారండి. యాక్షన్ అవసరమైతే యాక్షన్ మీరు తీసుకోవాలనుకుంటున్నారు, లేదా వాళ్ళు యాక్షన్ తీసుకుంటారేమోనని చూస్తున్నారు, వెయిటింగ్ చేస్తున్నారు. డెఫినెట్లీ ఇది కొంతమందికి ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్. Me person action కోసం మీరు కూడా చూస్తున్నారు, ఓకేనా? ఇక్కడ కొంతమంది చాలా డిప్రెషన్ స్టేట్లో ఉన్నారు, కొంతమంది ఏడుస్తున్నారు, కొంతమంది ఎదురు చూస్తున్నారు, ఇంకా చాలా బాధపడుతున్నారండి. ఏడ్చే వాళ్ళు ఉన్నారు మీ పర్సన్ గురించి. కొంతమంది ఏడవకపోయినా సరే గుండెంత భారంగా, బాధగా, చాలా బాధతో మీ పర్సన్ కోసం చూస్తున్నారు. సో ఇంకోసారి కన్ఫర్మేషన్ చేస్తాను. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్తో రీయూనియన్ ఉందా? సో ఈ రిలేషన్ కొన్ని మంత్స్ నుంచి, కొన్ని వారాల నుంచి, కొన్ని రోజుల నుంచి, కొన్ని ఇయర్స్ నుంచి కూడా కనెక్షన్ లేదు. ఇయర్స్ కానీ, మంత్స్ కానీ, వారాలు కానీ, రోజులు కానీ ఏదైతే పెండింగ్లో ఉందో, సో ఈ పెండింగ్ ముగియబోతుందండి. చాలామందికి దాదాపు 100లో 80% అండి. ఇంక 20% అయితే మనం చెప్పలేము. అది మీకే అర్థమవుతుంది. మీ సిచ్యువేషన్ బట్టి మీకే అర్థమవుతుంది ఎంతవరకు రికవర్ అవుతుందా అని. మ్యాక్సిమం 80% వాళ్ళకి గుడ్ న్యూసే, ఎందుకంటే రీయూనియన్ ఉంది. ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా, ఎన్నాళ్ళు దూరంగా ఉన్నా మీ పర్సన్ని మీరు కలుస్తారు, మీ పర్సన్ మీ కాంటాక్ట్లోకి వస్తారు. మీరు కాల్ చేసినా లేదా వాళ్ళ కాంటాక్ట్ అయినా మీకు రావచ్చు. డెఫినెట్లీ రీయూనియన్ ఉంది. ఏదైతే స్టక్ అయిపోయి నిలిచిపోయిందో ఆ రిలేషన్ మళ్ళీ రీయూనియన్ అవుతుంది, రొమాన్స్ కూడా రాబోతుంది. మీ హస్బెండ్ మీ వైఫ్ తిరిగి మీ లైఫ్లోకి వస్తారు. ఎక్స్ట్రా రిలేషన్స్ వాళ్ళు కూడా మళ్ళీ కలుస్తారు. అండ్ లవర్స్ కూడా తిరిగి మీ బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ మీ దగ్గరకు వచ్చేస్తారు, ఓకేనా? సో రీయూనియన్ ఉంది, క్లెయిమ్ చేసుకోండి. కామెంట్లో 555 అని పెట్టండి, లైక్ చేయండి, క్లెయిమ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నా ప్రతి వీడియో మీకు వస్తుంది. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి, ఓకేనా? ఇంకా ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.